హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో కొంపల్లిలో.
bangladesh అట్టుడికిపోవడానికి కారణమేంటి? మూడు వందల మంది మృతికి కారణమెవరు? రోడ్లపైకి నిరుద్యోగులు ఎందుకొచ్చారు? ఆఖరికి ప్రధానమంత్రి sheikh hasina భయపడేలా ఏం జరిగింది? ఉక్కు మహిళగా పేరు తెచ్చుకున్న ఆమె ఎందుకు రాజీనామా చేసి దేశాన్ని వదిలి వెళ్లిపోయింది? ప్రస్తుతం bangladesh పరిస్థితి ఏంటి? bangladesh పరిస్థితి అల్లకల్లోలంగా మారింది. రోడ్లపైకి వేలాది మంది ప్రజలొచ్చారు. రాళ్లతో కర్రలతో దాడులు చేస్తున్నారు. ఇదంతా ఏ ఒక్క ప్రదేశంలోనో కాదు, bangladesh వ్యాప్తంగా ఈ పరిస్థితి ఉంది. దేశవ్యాప్తంగా ప్రజల ఆగ్రహం కట్టలు తెంచుకుంది. రోడ్లపైకి జనాలు వచ్చి నిరసన తెలుపుతున్నారు. ఈ నిరసనలో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా మూడు వందల మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ప్రజల గొంతుకకు ఏకంగా ప్రధాని పీఠమే కదిలింది. దేశం విడిచి వెళ్లిపోయేలా చేసింది. ఎందుకు బంగ్లాదేశ్లో ఇదంతా ఎందుకు జరుగుతోంది అనేది తెలుసుకోవాలి అంటే ముందుగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏం జరిగిందో తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్కు స్వాతంత్రం వచ్చింది. ఎంతో మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. మహిళలపై అత్యాచారాలు జరిగాయి. కానీ ఎలాగోలా స్వాతంత్రం వచ్చింది. బంగ్లా ప్రజలకు ఆజాదీ వచ్చింది. ఈ క్రమంలో దేశాన్ని కాపాడిన స్వాతంత్ర సమరయోధుల కుటుంబాల కోసం అప్పటి ప్రధాని, బంగ్లా జాతిపిత sheikh hasina తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ ఏదో ఒకటి చేయాలనుకున్నారు. అందులో భాగంగా ఓ చట్టం తీసుకుని వచ్చారు. అదేంటంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో స్వాతంత్ర సమరయోధులకు ముప్పై శాతం, వీరాంగనాలకు అంటే యుద్ధం వేళ శత్రుసేనల చేతుల్లో అత్యాచారాల వంటి అకృత్యాలకు గురైన మహిళలకు పది శాతం రిజర్వేషన్ కల్పించింది. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కొద్ది కాలం పాటు ఈ చట్టం అమలులోనే ఉంది. అయితే స్వాతంత్ర సమరయోధుల సంఖ్య తగ్గిపోవడంతో పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆ రిజర్వేషన్ను వారి పిల్లలకు విస్తరింపచేశారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో స్వాతంత్ర సమరయోధుల మనవళ్ళు మనవరాళ్లకు కూడా ఈ రిజర్వేషన్ను అమలు చేస్తున్నట్లు ప్రకటించారు. అప్పటి వరకు కూడా అంతా బాగానే ఉంది. అయితే రెండు వేల పదమూడులో బీసీఎస్ ప్రిలిమినరీ పరీక్షలో చాలా మంది జనరల్ కేటగిరీ విద్యార్థులు ఆందోళనకు దిగారు. రిజర్వేషన్ కారణంగా తమకు అన్యాయం జరుగుతోందని రోడ్డెక్కారు. అలా రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు నిరసన తెలుపుతూనే ఉన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఆందోళనలు తీవ్రతరమయ్యాయి. bangladesh జనరల్ కేటగిరీ విద్యార్థుల హక్కుల పరిరక్షణ మండలి భారీ స్థాయిలో నిరసన తెలిపింది. దీంతో హసీనా సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంటూ ప్రథమ, ద్వితీయ శ్రేణి ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు రద్దు చేయాలని నిర్ణయించింది. దీంతో ప్రజలు కొంచెం చల్లబడ్డారు.
ఇంతలోనే అంటే రెండు వేల ఇరవై ఒకటిలో మళ్లీ ఇష్యూ తెరపైకొచ్చింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో స్వాతంత్ర సమరయోధుల కుటుంబాల వారికి రిజర్వేషన్ కల్పించకపోవడాన్ని సవాలు చేస్తూ Bangladesh హైకోర్టు డివిజన్లో రిట్ పిటిషన్ దాఖలైంది. ఈ పిటిషన్పై రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున హైకోర్టు తీర్పునిచ్చింది. స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు రిజర్వేషన్ను పూర్తిగా రద్దు చేయడం చట్టవిరుద్ధమంటూ తెలిపింది. అంతేకాదు, సంబంధిత కోటా పునరుద్ధరించాలని ఆర్డర్ వేసింది. దీంతో నిరసనలు మళ్లీ మొదలయ్యాయి. బంగ్లావాసుల్లో తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. ప్రజలు రోడ్లపైకొచ్చారు. ఆందోళనలు ఎక్కువయ్యాయి. రాళ్ల దాడులు కామన్ అయిపోయాయి. దీంతో జూలై పదిన హైకోర్టు తీర్పుపై స్టే విధిస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. కోటా పునరుద్ధరణను నెల రోజుల పాటు నిలిపివేస్తున్నట్లు సుప్రీంకోర్టు ప్రకటించింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో తొంభై మూడు శాతం మెరిట్ ఆధారంగా నియమించాలని, మిగిలిన ఏడు శాతం మాత్రమే స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు ఇవ్వాలని సుప్రీంకోర్టు పేర్కొంది. ఇది ఉద్యోగస్తులకు లాభమే అయినప్పటికీ వారు మరో ఆరోపణ చేశారు. రిజర్వేషన్ సవరించినా కూడా ప్రధాని sheikh hasina ప్రాతినిధ్యం వహిస్తున్న అవామీ లీగ్ పార్టీతో సంబంధాలున్న వ్యక్తులు మాత్రం ఈ రిజర్వేషన్లతో ప్రయోజనం పొందుతున్నారని, సామాన్యులకు ఎలాంటి ప్రయోజనం లేదని అన్నారు. ఆ రకంగా ఆందోళనలు మరింత ఎక్కువయ్యాయి. జూలై పద్దెనిమిదిన రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పోరాడుతున్న వారికి పోలీసులు, ప్రభుత్వ మద్దతుదారులకు మధ్య ఘర్షణ జరిగింది. దీంతో ఆరుగురు మరణించారు. రెండు వేల ఐదు వందల మందికి పైగా గాయపడ్డారు. వీరి మరణంతో ఆందోళనలు మరింత ఎక్కువయ్యాయి. దీంతో జూలై ఇరవై ఒకటిన సుప్రీంకోర్టు రిజర్వేషన్లను కుదించింది. అయినా సరే దేశవ్యాప్తంగా సహాయ నిరాకరణ ఉద్యమానికి విద్యార్థి నేతలు పిలుపునిచ్చారు. ప్రభుత్వానికి పన్నులు కట్టబోమని, బిల్లులు చెల్లించబోమని తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. పరిస్థితి చేజారుతోందని ప్రభుత్వం గుర్తించింది. అలా ఆగస్టు నాలుగున నిరసనకారులు, ప్రభుత్వ మద్దతుదారులకు జరిగిన ఘర్షణలో ఈసారి మూడు వందల మంది మరణించారు. దీంతో హసీనా రాజీనామాకు డిమాండ్ చేశారు విద్యార్థి నేతలు. ఫలితంగా ఏం చేయలేని స్థితిలో ఉన్న హసీనా ఆగస్టు ఐదున ప్రధాని పదవికి రాజీనామా చేసి దేశాన్ని వదిలి వెళ్లిపోయారు. ఉక్కు మహిళగా పేరు తెచ్చుకున్నారు. ఏళ్లుగా బంగ్లాదేశ్ను పాలిస్తున్నారు. విదేశాలతోనూ మంచి సంబంధాలు కొనసాగించారు. కానీ తండ్రి తీసుకుని వచ్చిన చట్టమే ఆమెను దేశం వదిలి వెళ్లిపోయేలా చేసింది. ఆనాడు ఆమె తండ్రి తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ఆమెకు పదవి లేకుండా చేసింది. ప్రస్తుతం బంగ్లాదేశ్లో పరిస్థితి వేరేలా ఉంది. ప్రధాని ఇంట్లోకి వెళ్తున్నారు, పార్లమెంట్లో ఆటలాడుతున్నారు. వారిని ఆపడం ఎవరి తరం కావడం లేదు. చూడాలి బంగ్లా పరిస్థితి ఎలా చక్కబడుతుందో.